allu arjun Sukumar కాంబోలో రూపొందుతున్న action thriller pushpa2, Rashmika heroine. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ క్రమంలో ప్రముఖ మ్యాగజైన్ forbes india 2024లో అత్యధిక పారితోషికం తీసుకున్న టాప్ 10 నటుల జాబితాను విడుదల చేసింది. ఇందులో ఇండియాలోనే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోగా ఐకాన్ స్టార్ allu arjun నిలిచారు. allu arjun 300 కోట్లతో టాప్లో నిలిచారు. pushpa2 కోసం ఆయన ఈ స్థాయిలో పారితోషికం అందుకున్నట్లు ఫోర్బ్స్ పేర్కొంది. తమిళ హీరో విజయ్ ఇటీవల వచ్చిన గోట్, లియో సినిమాలతో పాటు రాబోయే విజయ్ 69 మూవీ కోసం 275 కోట్లు ఛార్జ్ చేస్తున్నారట. ఇక మూడో స్థానంలో బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ ఉన్నారు. డంకీ మూవీ కోసం ఆయన 150 నుంచి 250 కోట్ల పారితోషికం తీసుకున్నారని తెలిసింది. అలాగే రజనీకాంత్ 150 నుంచి 270 కోట్లు, అమీర్ ఖాన్ 100 నుంచి 275 కోట్లు, ప్రభాస్ 100 నుంచి 200 కోట్లు, అజిత్ 105 నుంచి 165 కోట్లు, సల్మాన్ ఖాన్ 100 నుంచి 150 కోట్లు, కమల్ హాసన్ 100 నుంచి 150 కోట్లు, అక్షయ్ కుమార్ 60 నుంచి 145 కోట్లతో తర్వాతి స్థానాల్లో ఉన్నట్లు ఫోర్బ్స్ తెలిపింది. ఇక pushpa2లో పనిచేసిన నటీనటులు కూడా భారీ మొత్తంలో పారితోషికం తీసుకున్నారట. హీరోయిన్ రష్మిక 10 కోట్లు తీసుకోగా విలన్గా చేసిన ఫహద్ ఫాజిల్ 8 కోట్లు అందుకున్నట్టు తెలుస్తోంది. పుష్ప 1తో పోలిస్తే రెండో భాగంలో ఫహద్ స్క్రీన్ ప్రెజెన్స్ ఎక్కువని సమాచారం. పుష్పరాజును ఢీకొనే భన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో ఫహద్ అలరించనున్నారు.